నమస్కారం. దూరదర్శన్ యాదగిరి ప్రత్యేక బులెటిన్ ఎన్నికల సమరానికి స్వాగతం. లోక్సభ తొలిదశ ఎన్నికల ప్రచారం ఊపందుకుంది. బీహార్, పశ్చిమ బెంగాల్లో ప్రధాని మోదీ ప్రచారాన్ని హోరెత్తిస్తున్నారు. మరోవైపు రెండో దశ ఎన్నికలకు నామినేషన్లు జోరుగా దాఖలవుతున్నాయి. ఇటు తుక్కుగూడ సభ ద్వారా సార్వత్రిక ఎన్నికల నగారా మోగించేందుకు కాంగ్రెస్ భారీ ఎత్తున ఏర్పాట్లు చేస్తోంది. మరోవైపు BJP, కాంగ్రెస్, బీఆర్ఎస్ నేతల మధ్య మాటల యుద్ధం మొదలైంది. ఇలాంటి ఎన్నికల విశేషాలతో కూడిన స్పెషల్ బులెటిన్ ఎన్నికల సమరం మీ ముందుకొచ్చింది. ఓసారి చూద్దాం. లోక్సభ తొలిదశ ఎన్నికలు సమీపిస్తుండటంతో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ విస్తృతంగా ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా తొలిదశ ఎన్నికలు జరిగే ప్రాంతాల్లో విస్తృతంగా పర్యటిస్తున్నారు. రోజుకు రెండేసి బహిరంగ సభల్లో పాల్గొనడమేగాక ఆయా రాష్ట్రాల్లోని BJP కార్యకర్తలతో వర్చువల్గా భేటీ అయి ఎన్నికల వ్యూహాలపై దిశానిర్దేశం చేస్తున్నారు. ఈరోజు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ బీహార్లోని జముల్లో, పశ్చిమ బెంగాల్లోని కూచ్ బెహార్లో జరిగిన బహిరంగ సభల్లో పాల్గొని ప్రసంగించారు.
ये पहला ऐसा चुनाव है जब बिहार के बेटे दलितों, वंचितों के प्रिय और मेरे परम मित्र पद्म विभूषण से सम्मानित रामविलास पासवान जी हमारे बीच नहीं है। साथियों, बिहार की धरती पूरे देश को दिशा दिखाने वाली रही है। बिहार की इस धरती ने आजादी की लड़ाई में और स्वतंत्र भारत की नींव मजबूत करने में बहुत बड़ी भूमिका निभाई है। लेकिन दुर्भाग्य से बिहार के सामर्थ्य के साथ आजादी के बाद 5-6 पीढ़ियों के साथ यहां न्याय नहीं हो पाया। बिहार को एनडीए गठबंधन बहुत ही परिश्रम से एक बड़े दलदल से बाहर निकालकर लाया है।
రాబోయే ఎన్నికల్లో BJP 400కు పైగా సీట్లు గెలుచుకొని మూడోసారి అధికారంలోకి వస్తుందని ప్రధాని ధీమా వ్యక్తం చేశారు. వచ్చే 5 ఏళ్లకు అభివృద్ధి దిశగా రోడ్ మ్యాప్ తయారు చేస్తున్నట్టు చెప్పారు. విపక్షాల కూటమి ఇండి తీరుపై విరుచుకుపడ్డారు.
10 বছরে যা হলো ওটা ট্রেলার ছিল। अभी तो मुझे बहुत करना है। अभी तो हमें देश को बहुत आगे लेकर जाना है। अभी तो हमें पश्चिम बंगाल को बहुत आगे ले जाना है। मेरे विरोधी कहते हैं मोदी का कोई परिवार नहीं है। अरे मोदी के लिए तो मेरा भारत मेरा परिवार है। मेरा भारत मेरा परिवार है। आप मुझे बताइए, आप भी मेरा परिवार है कि नहीं है? आप भी मेरा परिवार है कि नहीं है? आमार भारत आमार परिवार। भाई और बहनों, बंगाल के विकास के लिए यहां BJP का मजबूत होना बहुत जरूरी है। BJP ही है जो यहां माताओं बहनों पर होने वाले अत्याचार को रोक सकती है। पूरे बंगाल ने, पूरे देश ने देखा है कि कैसे टीएमसी सरकार ने संदेश खाली के गुनहगारों को बचाने के लिए पूरी ताकत लगा दी। संदेश खाली की महिलाओं के साथ जो हुआ।
దక్షిణాది రాష్ట్రాల్లో ఈసారి ఎన్డీఏ గరిష్ట సంఖ్యలో సీట్లు గెలుచుకుంటుందని కేంద్ర సమాచార ప్రసార శాఖల మంత్రి అనురాగ్ సింగ్ ఠాకూర్ స్పష్టం చేశారు. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, తమిళనాడులో ఎన్డీఏ పుంజుకుంటోందన్నారు. ఢిల్లీలోని తన నివాసంలో రీజనల్ మీడియాతో కేంద్ర మంత్రి మాట్లాడుతూ తెలంగాణలో డబుల్ డిజిట్ సీట్లు గెలవబోతున్నామని చెప్పారు. గత బీఆర్ఎస్ అవినీతిపై పోరాడిన BJP కి ఓటు బ్యాంకు 7 నుంచి 14% పెరిగిందన్నారు.
రాష్ట్ర పునర్విభజన సమయంలో తెలంగాణకు ఇచ్చిన హామీలన్నీ అమలు చేశామని, రైలు, రోడ్ ప్రాజెక్టులు, గిరిజన విశ్వవిద్యాలయం కేటాయించినట్టు చెప్పారు. తెలంగాణలో టెలిగ్రాఫ్ చట్టాన్ని ఉల్లంఘించి ఫోన్ ట్యాపింగ్ చేసి ఉంటే కేంద్రం చట్టబద్ధంగా చర్యలు తీసుకుంటుందని అనురాగ్ సింగ్ ఠాకూర్ స్పష్టం చేశారు. ఏపీ అభివృద్ధి కోసం ఎన్డీఏకు ఓటు వేయాలని పిలుపునిచ్చారు. రాష్ట్రంలో ఎన్ఆర్సీ, సీఏఏ అమలు చేసేది లేదన్న రాష్ట్ర మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అన్యాయంగా మాట్లాడుతున్నారని నిజామాబాద్ ఎంపీ ధర్మపురి అరవింద్ ఆరోపించారు. నిజామాబాద్ జిల్లా BJP కార్యాలయంలో ఎంపీ అరవింద్ మాట్లాడుతూ మంత్రి ఉత్తమ్ ఎన్ఆర్సీ అమలు చేయమని ఏ హోదాతో అధికారికంగా చెప్పారని ప్రశ్నించారు. మత విద్వేషాలను రెచ్చగొట్టడానికి కాంగ్రెస్ తప్పుడు ప్రచారం చేస్తోందన్నారు. సీఏఏని అమలు చేయాలని దేశానికి స్వతంత్రం వచ్చిన సమయంలో నెహ్రూ ప్రభుత్వమే చెప్పిందని గుర్తు చేశారు. మైనారిటీ ఓట్ల కోసమే కాంగ్రెస్ దిగజారుడు రాజకీయాలు చేస్తోందని ఆరోపించారు. దేశ సమగ్రత కోసం, శాంతి సామరస్యాల కోసం పార్లమెంట్ చేసే చట్టాలను అందరూ గౌరవించాల్సిందేనని పేర్కొన్నారు.
ये देशद्रोह है। You are acting against the Constitution of India and you are a responsible minister in Telangana government. Revanth has to kick you out from the cabinet. You want to make Telangana adda for Rohingyas? You want to make Telangana adda for illegal Bangladeshi immigrants? What is that you mean by saying that you will not implement CAA in this state or NRC? These Congress followers are going mad for Muslim voters. They are losing control. People of Nalgonda should teach this party a lesson. ये तेलंगाना में क्या तेलंगाना भारत देश के बाहर है सोच रहे हैं क्या? या 2019 तक जैसे कश्मीर में आर्टिकल 370 था, वैसा आर्टिकल 786 इंप्लीमेंट करना चाह रहे हैं क्या यहाँ पे? रेवंत रेड्डी जवाब दो तुरंत इस पे clarification. Home Minister, who is the Chief Minister of this state and also the President of Congress Party, has to clarify, because Uttam Kumar Reddy he has mentioned categorically that he is making an official statement on behalf of the government of Telangana.
BJP, BRS రెండూ ఒకటేనని రాష్ట్ర మంత్రి కొండా సురేఖ అన్నారు. సార్వత్రిక ఎన్నికల అనంతరం కేసీఆర్ తన కూతురును జైలు నుంచి విడిపించడానికి ఎంపీ సీట్లు అమ్ముకునే ప్రయత్నంలో ఉన్నారని మంత్రి ఆరోపించారు. మెదక్ పార్లమెంట్ పరిధిలో నిర్వహించిన సమావేశంలో కాంగ్రెస్ అభ్యర్థి నీలం మధును గెలిపించాలని మంత్రి పిలుపునిచ్చారు.
ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ బీఆర్ఎస్ పార్టీ కేసుల్లో కూరుకుపోయిందని ఆరోపించారు. ఓవైపు లిక్కర్ కేసు, మరోవైపు ఫోన్ ట్యాపింగ్లో బీఆర్ఎస్ తలమునకలైందని, వారికి ప్రజల గోడు పట్టదని అన్నారు. 6 గ్యారంటీల అమలుతో రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వంపై నమ్మకం కలిగిందన్నారు. లోక్సభ ఎన్నికల్లోనూ కాంగ్రెస్ పార్టీ అత్యధిక స్థానాలు సొంతం చేసుకోవడం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు.
గత 9.5 సంవత్సరాల కాలంలో ఏవైనా అవినీతి అక్రమాలు అన్ని చోట్ల జరిగాయి. అంతటికంటే ఎక్కువ జరిగింది ఎక్కడ అంటే ఈ పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీలో. ముఖ్యంగా మరి అందరూ శాసనసభ్యులు గతంలో గెలిచిన వాళ్ళు టీఆర్ఎస్ నుంచి అందరూ కూడా అవినీతి అక్రమాలకు పాల్పడి భూ కబ్జాలు చేసి మరి కాంగ్రెస్ కార్యకర్తల మీద, నాయకుల మీద దాడులు, దౌర్జన్యాలు, తప్పుడు కేసులు పెట్టించి మరి వాళ్ళ యొక్క నాయకులకు అవినీతిని ప్రోత్సహించి, అక్రమాలను ప్రోత్సహించి ఈరోజు పరిపాలన పక్కన పెట్టి ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసి రాజ్యాంగం విలువ ఇవ్వకుండా రాజ్యాంగేతర శక్తిగా టీఆర్ఎస్ ప్రభుత్వం మారి ఎన్ని కుంభకోణాలు చేసిందో ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక ఒక్కొక్కటిగా బయటపడతా ఉన్నాయి. తెలంగాణ సోనియమ్మ ఇచ్చింది తెలంగాణ ప్రజల బాగు కోసమైతే కేవలం టీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, వాళ్ళ పెద్దలు, కుటుంబ సభ్యులు మాత్రం కోట్ల రూపాయలతో బాగుపడ్డారు. ఇప్పటికే ఒకరు మరి శ్రీకృష్ణ జన్మస్థానానికి లిక్కర్ కేసులో వెళ్ళడం జరిగింది. అదే క్రమంలో ఇంకొక కేసు ఈరోజు ఫోన్ ట్యాపింగ్ కేసు కూడా ఇక్కడ నడుస్తున్న సమయంలో అందులో తీగలాగితే డొంకంతా కదిలినట్టుగా పెద్ద ఎత్తున ఒక్కొక్కరి పేర్లు కూడా మరి ఈరోజు మీడియా వాళ్ళ ద్వారానే మేము వింటున్నాం, మరి ఎంక్వైరీలో వస్తున్నాయని చెప్పి. మరి ఎంతటి బాధ్యుల, ఎంతటి వాళ్ళైనా కూడా కేసీఆర్, మన రేవంత్ రెడ్డి సీఎం గారు ఒకటే మాట చెప్పారు, ఎవరిని కూడా విడిచిపెట్టేది లేదు. గతంలో అక్రమాలు చేసిన వాళ్ళు, అన్యాయాలు చేసిన వాళ్ళు, దందాలు చేసిన వాళ్ళు, ఇట్లాంటి మరి ప్రజా వ్యతిరేక కార్యక్రమాలు చేసిన వాళ్ళని ఎవరిని కూడా, ప్రజా ధనం దుర్వినియోగం చేసిన వాళ్ళు ఎవరిని కూడా విడిచిపెట్టమని చెప్పి రేవంత్ రెడ్డి గారు చెప్పారు.
లోక్సభ ఎన్నికల్లో BJP తోనే తమకు పోటీ అని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అన్నారు. వికారాబాద్ నియోజకవర్గ సమావేశంలో కేటీఆర్ మాట్లాడుతూ 2014లో విశ్వేశ్వరరెడ్డిని గెలిపించుకుంటే విశ్వాసం లేని వ్యక్తి అయ్యారని, 2019లో రంజిత్ రెడ్డిని గెలిపిస్తే ఆయన రన్నింగ్ రెడ్డి అయ్యారని పేర్కొన్నారు. లోక్సభ ఎన్నికల్లో బీఆర్ఎస్కు అత్యధిక స్థానాలు రావడం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు.
2014లో ఒక ఎంపీని గెలిపించినాం టీఆర్ఎస్ నుంచి, విశ్వేశ్వరరెడ్డిని. ఆయన ఇలా పేరు మార్చుకోక తప్పని పరిస్థితి వచ్చింది. విశ్వేశ్వరరెడ్డి కాదు, ఆయన విశ్వాసం లేని రెడ్డి అయిపోయిండు. విశ్వాసం లేని రెడ్డి ఆయన. ఇక 2018లోనేమో మీరు రంజిత్ రెడ్డిని పంపించిండ్రు. ఈ రంజిత్ రెడ్డి గారు నిన్న మొన్నటి దాకా మన దగ్గరనే ఉన్నాడు. ఇప్పుడు రన్నింగ్ చేసుకుంటూ పోయి కాంగ్రెస్ పార్టీలో చేరిండు. ఆయన రంజిత్ రెడ్డి కాదు, రన్నింగ్ రెడ్డి అని చెప్పిండు మా తమ్ముడు. కాబట్టి నిజంగా కూడా ఇద్దరు ఎంపీలను మీరు గెలిపించినా, మీరు కష్టపడ్డా, మీరు కష్టపడి వీళ్ళ ముఖాలు ఇదివరకు ప్రజలకు తెలియకపోయినా మీరే పరిచయం చేసి మీరే గట్టిగా నిలబడి ఇద్దరు ఎంపీలను గెలిపించినా వాళ్ళు మనకు విశ్వాసఘాతకం ఇలా చేసింది. అందుకే సబితకు ఒక మాట, గొప్ప మాట చెప్పింది. ఇవాళ రంజిత్ రెడ్డి కానీ విశ్వేశ్వర్ రెడ్డి కానీ మిమ్మల్ని తక్కువ అంచనా ఇస్తా ఉన్నారు. ఏమనుకుంటున్నారంటే వాళ్ళు మాకు చాలా పెద్దోళ్ళు దొరికిండ్రు, నాకు మోడీ దొరికిండని ఒక ఆయన అనుకుంటాడు, నాకు రేవంత్ రెడ్డి దొరికిండని ఒక ఆయన అనుకుంటాడు. కానీ వాళ్ళు మర్చిపోతున్నారు, ఏ రేవంత్ రెడ్డి లేని నాడు, ఏ నరేంద్ర మోడీ దిక్కు లేని నాడు మీరే వాళ్ళని గెలిపించింది అనే మాట వాళ్ళు మర్చిపోతున్న విషయం గుర్తు చేయ విషయం ఆ బాధ్యత మన మీదనే ఉన్నదన్న మాట కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
మోదీ ప్రభుత్వంలో అవినీతికి చోటు లేదని, కుటుంబ పాలనపై ఉక్కుపాదం మోపడమే BJP సర్కార్ ప్రధాన లక్ష్యమని కేంద్ర మంత్రి స్మృతి ఇరానీ అన్నారు. కేరళలోని వయనాడ్ నుంచి కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ నిన్న నామినేషన్ దాఖలు చేయగా ఈ ఉదయం స్మృతి ఇరానీ అక్కడ భారీ రోడ్ షో నిర్వహించారు. ఈ సందర్భంగా BJP అగ్రనేత మాట్లాడుతూ నరేంద్ర మోదీ అధికారంలోకి వచ్చాకే నిరుపేదల జీవితాల్లో వెలుగు వచ్చిందని అన్నారు. రానున్న లోక్సభ ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ ఆలోచించి ఓటు హక్కును వినియోగించుకోవాలని పిలుపునిచ్చారు.
वायनाड वो लोकसभा क्षेत्र है जहां पर पुल्लपल्ली बैंक की वजह से 120 करोड़ का घोटाला 420 कांग्रेस वालों ने किया है। करेक्ट? कांग्रेस का जनरल सेक्रेटरी जेल में है कि नहीं है? है। तो राहुल गांधी वायनाड में भगवा झंडा लेकर जय श्री राम बोलकर दिखाए, दूध का दूध पानी का पानी यही हो जाएगा।
ఈరోజు ఎన్నికల సమరం 2024 వార్తలు ఇంతటితో సమాప్తం. రేపు మరిన్ని రాజకీయ అంశాలతో మళ్ళీ మేము ముందుంటాం. అప్పటి వరకు చూస్తూ ఉండండి డీడీ యాదగిరి. నమస్కారం.